అందరికీ నమస్కారం. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దిలీప మహారాజు కథ. అయితే ఈ కథ శ్రీ కాళికాదాసకృత రఘువంశంలోని కథ. అయితే రఘువంశపు రాజైన దిలీపునికి చాలా కాలం వరకు సంతానం కలగలేదు. తన అర్ధాంగి అయిన సుదక్షిణాదేవితో సహా సద్ సద్గురు దర్శనం కోసం వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి వెళ్ళాడు. తనకు గల చింతను వ్యక్తపరిచాడు. ఒక్క నిమిషం ధ్యానం చేసి వశిష్ఠుల వారు ఇలా అన్నారు: నాయనా, నీవు ఒకసారి దేవేంద్రలోకం వెళ్ళి తిరిగి వస్తున్నప్పుడు కల్పవృక్ష ఛాయలో ఉన్న కామధేనువును గమనించలేదు. గోవు కనబడగానే నమస్కరించి ప్రదక్షిణం చేయాలి. ఇక కామధేనువు మాట వేరే చెప్పాలా? సర్వధర్మాలు తెలిసిన నీవు అప్పుడు ఋతుస్నాత అయిన నీ భార్య దగ్గర ఉండాలన్న ధర్మం పాటించే తొందరలో వేగముగా నీ మందిరం చేరుదామని వస్తున్నావు. ఆ కారణముగా నీవు ఆ కామధేనువును గమనించకే వచ్చేశావు. నీచే పూజ్య పూజా వ్యతిక్రమము జరిగినది. పూజ్యులను గుర్తింపకపోవుట శ్రేయస్సుకు భంగకరము కదా. అప్పుడు కామధేనువు, రాజా, నన్ను పూజించకనే తొందరలో ఉండి వెళ్ళిపోతున్నావు. నా సంతానమును సేవించిన కాని నీకు సంతానం కలగదు అని చెప్పినది. కాని రథవేగం వలన వాయుధ్వని కారణముగా నీకు గాని నీ సారథికి గాని ఆ కామధేనువు చెప్పిన మాటలు వినబడలేదు. నాయనా, తెలిసి చేసిన తెలియక చేసిన కర్మఫలం అనుభవించక తప్పదు. చేసిన తప్పును సరిదిద్దుకుని ప్రగతి పదంలో నడిచేవాడు ఉత్తముడు. కావున నీవు గోవు సేవ చేసి శ్రేయస్సును పొందు. వరుణుని యజ్ఞములో పాలు, నేయి, ధనధాన్యాలు సమకూర్చుటకై కామధేనువు పాతాళలోకానికి వెళ్ళినది. ఆ గోమాత తిరిగి వచ్చేంతవరకు ఆమె సంతానమైన ఈ నందినీ ధేనువును సేవించి తరించు. ఇలా వశిష్ఠుల వారు హితవు చెప్తుండగానే ఆ నందినీ ధేనువు రానే వచ్చింది. దిలీపుడు పరమసాధ్వి అయిన సుదీక్ష సుదక్షిణాదేవి ఆ నందినీ ధేనువును సేవించుట ప్రారంభించారు. ఆ రాజదంపతులు నందినీ ధేనువును నీడలాగా అనుసరించి సేవించారు. ఆ ధేనువు నిలిచిన నిలిచి కూర్చున్న, కూర్చుని నీళ్లు త్రాగిన త్రాగి ఆ నందినీదేవును ఆరాధించారు. ఆ నందినీ ధేనువును ఆరాధించారు. ఇలా ఇరవై ఒక్క దినములు ఆ రాజదంపతులు ధేనువ్రతమును పరమభక్తితో చేశారు. వారి సేవకు సంతోషించిన నందినీ ధేనువు వారి భక్తిని పరీక్షిద్దామని హిమాలయములో ఒక గంభీర బిలంలోకి ప్రవేశించింది. త్రుటిలో ఒక సింహం ఆ హోమధేనువు మీద పడబోయింది. వెంటనే రాజు ఆ ధేనువును కాపాడటానికి ధనుర్బాణాలు తీయబోయాడు. కాని ఆశ్చర్యం, చిత్రపటంలో వీరునిలాగా ఉండిపోయాడు. ఆ సింహము మాయ వలన స్థాణువుగా ఉండిపోయాడు. ప్రగల్భముగా అప్పుడు సింహమన్నది, రాజా, గిరిజాపతి ఆజ్ఞ పొంది నేనీ పరిసరాలలో విహరిస్తున్నాను. శివకింకరుడను నేను. నా మీద నీ శక్తులేమీ పనిచేయవు. నేను మామూలు సింహాన్ని కాను. ప్రతిదినము పరమేశ్వరుడు నందిని ఆరోహించేటప్పుడు నన్ను పాదపీఠికగా నియోగించి అనుగ్రహిస్తాడు. నేను నికుంభమిత్రుడనైన కుంభోదరుడను. పార్వతీదేవికి పుత్రప్రాయమైన ఆ ఈ దేవదారు వృక్షాన్ని కాపాడటానికి పరమశివుడు నన్నిక్కడ నియమించాడు. ఈ ప్రాంతాలకు వచ్చే ఏ మృగాన్నైనా భక్షించే అధికారం నాకున్నది. నా పరాక్రమం, బాహుబలం వృధా అవుతున్నవే. ఈ నందినీధేనువును కాపాడలేకపోతున్నానే అని అనుకుంటున్న రాజు నేను కుంభోదరుడును శివకింకరుడును అన్న మాటలను వినగానే కొంచెం కుదుటపడ్డాడు. భగవత్శక్తి ముందు మానవ శక్తి అత్యల్పమే కదా మరి అని అనుకున్నాడు. ఆ కుంభోదరునితో ఇలా అన్నాడు. ఓ దివ్యసింహమా, సృష్టిస్థితిలయకారకుడైన ఆ పరమేశ్వరుడు నీకు వలె నాకు కూడా పరమపూజ్యుడు. కాని హోమధేనువైన ఈ నందిని కాపాడటం ధర్మమే కదా. మన ఇద్దరికీ శ్రేయోదాయకమైనది చెప్తాను. నా ఈ శరీరాన్ని ఆహారముగా స్వీకరించి నా గురుధనమైన ఈ నందినీ ధేనువును విడిచిపెట్టు. ఇది వినగానే కుంభోదరుడు నవ్వి, ఓ రాజా, నీవు చాలా మూఢుడిని వలె మూఢుని వలె ఉన్నావే. నీవు ఈ భూమండలానికి ఏకచక్రాధిపతివి, యవ్వనములో ఉన్న మన్మదాకారుడవు. ఒక్క గోవు కోసం అన్నీ వదులుకుంటావా? అల్పకారణానికి అధిక అధిక మూల్యం ఎందుకు చెల్లిస్తావు? ఈ ఆవు కాకపోతే ఇలాంటివి కోటి మీ గురువుగారికి ఇవ్వవచ్చు. నీ పాలనలో సుఖంగా ఉండి కోట్లాది ప్రజలను అనాథలను చేసి అనాథలను చేసి ఈ గోవు కోసం శరీర త్యాగం చేస్తావా? నీకు ఎట్టి అపకీర్తి రాదు, గురుద్రోహం అంటదు అని అన్నాడు దిలీపుని ప్రలోభ పెడదామని. అది విని ధర్మాత్ముడైన దిలీపుడు, క్షతము అనగా ఆపద నుండి రక్షించేవాడే క్షత్రియుడు. అట్లు చేయనివాడు రాజు ఎట్లా అవుతాడు? అదీకాక ఎదురుగా హింస జరుగుతున్నా కాపాడకుండా చూస్తున్న చూస్తున్న ప్రాణాలు ఎందుకు? ఓ శివకింకరుడా, నీవు దేవతామూర్తివి. నా శరీరం స్వీకరించి ఈ ధేనువును విడిచి నా ప్రార్థన మన్నించు అని అన్నాడు. ఎట్లాగో చివరికి ఒప్పుకున్నది సింహం. స్థాణువుగా ఉన్న రాజు మామూలుగా కదలగలిగాడు. తనను తాను సింహానికి అర్పిద్దామని మోకాళ్లపై కూర్చుని తల వంచుకుని సింహం వేటుకై ఎదురుచూస్తున్న దిలీపుడి మీద పుష్పవృష్టి కురిసింది. నందినీదేరువు దివ్యాకృతి దాల్చి, రాజా, వశిష్ఠ మహర్షి తపశ్శక్తి వలన నన్ను ఈ సింహమే కాదు విశ్వంలో ఏ శక్తి హాని కలిగించలేదు హాని కలిగించలేదు. నిన్ను పరీక్షిద్దామనే ఇలా చేశాను. నీ భక్తితో నన్ను మెప్పించావు. దివ్యమైన నా క్షీరము స్వీకరించు, సంతానవంతుడివి అవుతావు అని అన్నది నందిని నందినీ ధేనువు. అప్పుడు ధర్మజ్ఞుడైన దిలీపుడిలా అన్నాడు. తల్లి, నీ కరుణ అమోఘం. నన్ను నా అర్ధాంగిని ధన్యుల్ని చేశావు. లేగదూడ నీ పాలకై ఎదురు చూస్తుంది. మహర్షులు యజ్ఞార్థము నీ క్షీరముకై నిరీక్షిస్తూ ఉంటారు. వారు తీసుకున్న తర్వాత మిగిలిన దానిలో ఆరో వంతు తీసుకుంటాను.
రా ధర్మాత్ముడైన రాజు ప్రజల నుండి ఆరో ఆరో వంతు మాత్రమే కప్ కప్పముగా తీసుకుంటాడు. తదేతి అని ఆశీర్వదించింది నందిని. దేవ ధేనువ్రత మహిమ వలన రఘుమహారాజు పుత్రునిగా రఘుమహారాజును పుత్రునిగా పొందినాడు దిలీపుడు. అయితే ఈ కథలో మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, పూజ్యులను ఎల్లవేళలా యథావిధిగా పూజించాలి. తొందరలో ఉండి కామధేనువును గమనించకుండా వెళ్ళిపోవటం వలనే దిలీపునికి శ్రేయస్సు ఆగిపోయింది. కావున పెద్దలను, సాధు సజ్జనులను, గోవులను ఎల్లప్పుడూ గౌరవించడం మన విధి. ఆపదలో ఉన్న గోమాతను కాపాడటానికి తన ప్రాణాలను సైతం ఇద్దామనుకున్న దిలీపుడు ఉత్తముడు. అతని గురుభక్తి, ధేనువ్రత దీక్ష అసమా అసామాన్యాలు. దూడ త్రాగిన తరువాత, మహర్షులు తీసుకున్న తరువాత పాలు తీసుకుంటాను అని అన్నప్పుడు దిలీపుని మహోన్నత వ్యక్తిత్వం మనకు తెలిసింది. ఆరో వంతు మాత్రమే తీసుకుంటాను అన్నప్పుడు ఆ రాజు యొక్క ధర్మబుద్ధి మనకు అవగతమైంది. ఇట్టి ధర్మాత్ములే మనకు ఆదర్శ పురుషులు. ఇంతటితో ఈ కథ సమాప్తం.